గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, 6లో కుజుడు, ఏకాదశంలో శుక్రుడు. అద్భుతమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. మీ కృషికి తగిన విధంగా గుర్తింపు లభిస్తుంది. ప్రతిఫలం అనుకూలంగా ఉంటుంది. ప్రశంసలున్నాయి. నూతన ప్రయత్నాల్లో విజయం ఉంది. అదృష్టయోగం సూచితం. ధర్మబద్ధంగా తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆశించిన విధంగానే భవిష్యత్తు సూచితం. సంతృప్తికరమైన ఫలితాలు సాధించడానికి ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఉత్సాహంగా ఆలోచించి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. వ్యాపారపరంగా జాగ్రత్తగా పనిచేయండి. సమయానుకూలంగా వ్యవహరించండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ మీ పూర్వపుణ్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు పనిచేస్తాయి. మిత్రుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది. ఆర్థికంగా మంచి ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. ధనాభివృద్ధి కోసమై చేసే నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు దుర్గాదేవిని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ద్వితీయంలో రాహుగ్రహం సహకరించట్లేదు. దుర్గా అమ్మవారిని దర్శించండి.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
రాహు ప్రీతిగా మినుములు దానం చేయండి.